Super star Krishna, అభినేత్రి సౌందర్య జంటగా ఫ్యామిలీ సినిమాల స్పెషలిస్ట్ ఎస్వి కృష్ణారెడ్డి తెరకెక్కించిన చిత్రం నెంబర్ వన్. 1994 సంక్రాంతికి విడుదలై ఘన విజయం సాధించిన నెంబర్ వన్ శతదినోత్సవ చిత్రంగా నిలిచింది. ఈ వీడియోలో నెంబర్ వన్ అర్ధ శతదినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం. విజయవాడ వినోద, విజయనగరం రంజని, అనకాపల్లి సత్యనారాయణ, శ్రీకాకుళం మురళి, గాజువాక మినీమోహిని, వైజాగ్ లీలామహల్, గుంటూరు పల్లవి, తెనాలి Venus, Nellore Krishna, Hyderabad Shanti, Kadapa Amar picture palace, Tirupati mini Pratap, Kurnool Srinivasa, Anantapur Tarangini, Rajahmundry Annapurna, Kakinada Sri Venkateswara, Amalapuram Sri Venkataramana, Mandapeta Srikrishna, Eluru Ambika, Tadepalligudem Jayalakshmi, Tanuku Venkatrama, Narsapuram Kanakadurga, Bhimavaram Govardhan, Bandar Radhika మరియు గుడివాడ నీలామహల్. డియర్ వ్యూయర్స్, అప్పట్లో నెంబర్ వన్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.